అమరావతికి స్వాగత మార్గం అంటూ కొత్త అప్డేట్ వచ్చిందండి. ఇది అమరావతి వాసులకి శుభవార్తగానే చెప్పాలి. మనం ఇప్పుడు దాని విషయంలో కొన్ని వివరాలు చర్చించుకుందాం. ఇండియా గేట్ ఎలాగో అమరావతికి కూడా స్వాగత మార్గం ఒకటి ఉండాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆలోచన తీసుకువెళ్తా ఉంది. దానికోసంగా కొంత బడ్జెట్ కూడా కేటాయించారు. ఇప్పుడు మనం దాని పూర్తి విశేషాలు తెలుసుకుందాం. అమరావతి రాజధానికి ఇప్పటికే అనేక అనేక మార్గాల నుంచి ప్రవేశించేదానికైతే అవకాశం ఉంది. అనేకమైన రోడ్డు మార్గాలను కూడా సిద్ధం చేస్తా ఉంది. ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్డు అనేది ఒకటి ముఖ్యంగా ఉందో, ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు అనేది చెన్నై కోల్కతా జాతీయ రహదారి, అంటే విజయవాడ నుంచి గుంటూరు మధ్యలో ఉండేటువంటి జాతీయ రహదారి అనుసంధానం చేసే పనులు అయితే వేగంగా జరుగుతూ ఉన్నాయి. మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమ సమీపంలోని సీడ్ యాక్సెస్ రోడ్డు ఆగిపోయింది గతంలో. జగన్మోహన్ రెడ్డి మహానుభావుడు వచ్చిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్డుని కనీసం వంద మీటర్లు కూడా నిర్మించిన పాపాన పోలేదు వాడు. అమరావతి రాజధాని ముప్పై నాలుగు వేల ఎకరాల్లో పిచ్చి తుమ్మ చెట్లు పెంచి పర్యావరణ హితంగా అయితే మార్చాడు జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వానికి ముప్పై ఆరు కోట్లు ఖర్చు అయింది కంప చెట్లు పీకడానికి. ఇక సీడ్ యాక్సెస్ రోడ్డు ఏదైతే ఉందో దాన్ని జాతీయ రహదారి కలిపేదానికి పనులైతే వేగంగా జరుగుతూ ఉన్నాయి రాత్రింబవళ్ళు. మరొక వైపు అరవై ఐదో నెంబర్ జాతీయ రహదారి విజయవాడ నుంచి హైదరాబాద్ వైపు ఆ రహదారి నుంచి అమరావతి రాజధానిలోకి ప్రవేశించేందుకు ఇప్పటికే వెస్ట్ బైపాస్ సిద్ధమైందని చెప్తా ఉన్నారు. కృష్ణానది మీద కూడా బ్రిడ్జి వచ్చిన సంగతి మనకు తెలిసిందే. అది నేరుగా వెళ్లి సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీ అవుతుంది. హైదరాబాద్ నుంచి వచ్చేవారు అక్కడ దాకా వచ్చే పని లేకుండా మూలపాడు నుంచి అయితే నేరుగా అమరావతి రాజధానిలోనికి ప్రవేశించే దానికోసం అక్కడ మెయిన్ గా ఒక సింహద్వారం, ఇండియా గేట్ లాగా ఒక ద్వారాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నట్టు సమాచారం. అదే అమరావతి welcome ద్వారం. దానికైతే మంచి డిజైన్ అయితే రూపొందించారు. మనకు బ్యాక్గ్రౌండ్ లో కనపడ కనపడుతుంది మీకు. రాబోయే రోజుల్లో మూలపాడు మీదుగా మాచవరం మీదుగా అమరావతికి రాజధానిలోకి ప్రవేశించడం కోసం కృష్ణా నది మీద ఐకానిక్ బ్రిడ్జి కూడా నిర్మించాలనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసేసుకుంది. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో వైకుంఠపురం దగ్గర నిర్మించాలనే ఒక ప్లాన్ అయితే చేయడం జరిగింది. దానికి డిపిఆర్ కూడా సిద్ధం చేయడం జరిగింది. అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడం, వైసీపీ అనే పాడు పార్టీ వచ్చిన తర్వాత అమరావతి రాజధాని లేనప్పుడు బ్రిడ్జి ఏం వస్తుంది అని చెప్పి వదిలేశారు. తాజాగా మూలపాడు మాచవరం మీదుగా అమరావతి రాజధాని నగరంలోకి ఒక బ్రిడ్జి అయితే రాబోతా ఉంది. హైదరాబాద్ నుంచి నేరుగా రాజధానికి వచ్చేవారు అక్కడ నుంచి నేరుగా రాజధానిలోకి వెళ్లిపోవచ్చు. విజయవాడ చేరుకోవాల్సిన అవసరం లేదు. రాబోయే అతి కొద్ది రోజుల్లో ఈ ఐకానిక్ బ్రిడ్జికి శంకుస్థాపన అయితే జరగబోతా ఉంది. ఆ తర్వాత మనం మరిన్ని వీడియోలతో వచ్చే అప్డేట్ల విషయంలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.